శ్రీ గురుభ్యో నమః. ఒక జాతకమునందు చంద్రుడు లగ్నమునందు అంటే ఒకటో గృహంలో, శుక్రుడు కలత్ర స్థానంలో లగ్నం నుండి నాలుగో స్థానంలో ఉన్నప్పుడు జన్మించినప్పుడు తన కుటుంబాన్ని యొక్క తన కుటుంబం యొక్క వినాశనాన్ని జాతకుడు స్వయంగా తీసుకొస్తాడు. అతను ఆ జాతిలో చివరివాడు అవుతాడు. అంటే ఇక అక్కడ వంశాభివృద్ధి అన్నది కనబడడానికి అవకాశం ఉండదు. గుర్తుంచుకోండి, ఒక వ్యక్తికి జాతక చక్రంలో చంద్రుడు ప్రథమ స్థానం అంటే లగ్న స్థానంలో, శుక్రుడు ఏడవ స్థానంలో మరియు శుక్రుడు లగ్నం నుండి చతుర్థ స్థానం అంటే నాలుగో ఇండ్లు అంటే కుటుంబ స్థానంలో ఉన్నప్పుడు తన కుటుంబం యొక్క వినాశనాన్ని స్వయంగా తీసుకొస్తాడు. మరియు అతని యొక్క జాతిలో చివరివాడు అవుతాడు. అంటే వంశాభివృద్ధి అన్నది అక్కడతోటి ఎండ్ కార్డు పడుతుందన్నమాట. ఇది నేను చెప్దాం అనుకున్న విషయం. ఇది మీకు ఉపయోగకరంగా ఉందో లేదో అన్నది నాకు తెలియదు, కానీ చిన్న చిన్న బిట్ల కింద చేసి చెప్తున్నాను కాబట్టి, అంటే పెద్ద లెంగ్త్ లెంగ్త్ వీడియోస్లో చెప్తూ ఉంటే చాలామంది స్క్రిప్ట్ చేసేస్తున్నారు, భావాలను అర్థం చేసుకోవడం లేదు. కాబట్టి దాన్ని చాలా షార్ట్ వీడియోలో అంటే షార్ట్ వీడియో అనమాట కింద చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను అన్నమాట. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త.